నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనం మకా నక్షత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం అంటే మకా నక్షత్రంలో చేయదగ్గ పనులు, ఆ నక్షత్రంలో మనం ఏ ఏ పనులు చేసుకోవచ్చు, మళ్ళీ మనం తారాబలం, చంద్రబలం ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి అధిపతి వచ్చేటప్పటికి పితరులు ఇక్కడ అంటే మనకి ఎవరైతే మన పితృదేవతలు ఉంటారో వాళ్ళు. కాబట్టి ఈ నక్షత్రంలో కూడా మనము ఏ ఏ పనులు చేసుకోవాలి అంటే వివాహము, వాపి కూప తటాకాదులు ఇవి తవ్వుకోవటము ఇలాంటివి కూడా మంచిది. అలాగే మనము పితృతర్పణాలు అనేవి చేసుకోవటము, కర్ణవేద, ఉపనయనము, ఇక్కడ కొన్ని శుభకార్యాలు కొన్ని అశుభకార్యాలు కూడా మనకి చెప్పటం జరిగింది. కాబట్టి వివాహం చేసుకోవచ్చు, ఉపనయనం చేసుకోవచ్చు, కర్ణవేద ఇవన్నీ కూడా చెవులు కుట్టించుకోవటం కూడా చేసుకోవచ్చు. అలాగే పితృతర్పణాలు, గయలో పితృతర్పణం చేయటము ఇలాంటివన్నీ కూడా, అలాగే వివిధ సర్ప మంత్రాలు కొన్ని మంది నేర్చుకుంటూ ఉంటారు, అవి వాపి కూప తటాకాలు తవ్వించుకోవటం ఇవన్నీ కూడా చెప్పబడింది. కాబట్టి ఈ కార్యక్రమాలు మకా నక్షత్రంలో చేసుకోవచ్చు.